Nacharam Wesley school road కబ్జా గురి అయిందని నాచారం చౌరస్తాలో పూర్వ విద్యార్థులు నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. గత ముప్పై సంవత్సరాల నుండి వెస్లీ పాఠశాలకు ప్రధాన రహదారి ఉండేది. ఈ రోజు కొంతమంది అక్రమంగా రోడ్డు స్థలాన్ని కబ్జా చేసి బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. ఉప్పల్ స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కార్పొరేటర్ అక్రమంగా నిర్మిస్తున్న బహుళ అంతస్తులకు మద్దతిస్తున్నారని ప్రకాష్ రెడ్డి ఆరోపణ చేశారు. ప్రజల పక్షం ఉండవలసిన అధికార ప్రతినిధులు ఇలా చేయడం సరైంది కాదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. స్కూల్ ప్రధాన దారి రీఓపెన్ అయ్యే వరకు నిరసన దీక్ష కొనసాగిస్తామని అన్నారు.
దారులారా, ఖబర్దార్ ధర్నాదారులారా, అధికారుల నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. అధికారుల నిర్లక్ష్యం. మా స్కూల్ రోడ్డును మూసిన అధికారులారా, ఖబర్దార్ ఖబర్దార్. జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం. వి వన్ వి వన్ కావాలి, కావాలి. వెస్లీ స్కూల్ కు దారి కావాలి, కావాలి, దారి కావాలి, దారి కావాలి, కావాలి, దారి కావాలి, దారి కావాలి, దారి కావాలి, దారి కావాలి. We want, we want, we want, we want, we want.
ఈ ల్యాండ్ కబ్జా చేసుకొని ఎక్కడో వెంకటేష్ అంటే ఆయన ఆయన ఈ ప్రాంతం కాదు, ఈ ఏరియా కాదు, ఆయనకు డెవలప్మెంట్ ఇచ్చి ఎమ్మెల్యేలు దాంట్లో వాళ్ళకు కొంత భాగస్వామికు ప్లాట్లు ఒకటా రెండా వాళ్ళకు కేటాయించుకొని కార్పొరేటర్కు ఒకటి, మధ్యలో మీడియా మిలిటర్ దుర్మార్గమైన మనిషి వాడు భూ కబ్జాల్లో ఇప్పుడు కాదు అప్పుడు కాదు, నేను చూడంగా కూడా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ అంటే కూడా భూ కబ్జాలు నాచారంలో అంటే గొల్ల మల్లేష్ అనేది ఏ వన్ నెంబర్ గొల్ల మల్లేష్ పేరు తీయచ్చు. ఇంతమంది దాదాపు అరవై నాలుగు డెబ్బై వేల మంది నివసించే ఈ ప్రాంతంలో ఏకైక భూ ల్యాండ్ కబ్జాదారుడు అంటే గొల్ల మల్లేష్. కాబట్టి ఇది దీన్ని ఎట్టు తిరిగి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ వీళ్ళు ఇప్పటికన్నా చలనం వచ్చి ఇప్పటికన్నా వాళ్ళు ముందుకు వచ్చి ఈరోజు ఎమ్మెల్యే గారు ఆ ఏడు వందల ఇరవై ఏడు వందల నలభై గజాల గురించి జైంట్ జోనల్ కమిషన్ దగ్గరికి మూడు నాలుగు సార్లు పోవడం కూడా జరిగింది. ఎందుకు పోవాలి? ఎమ్మెల్యేకి ఒక మనిషి ఒక బిల్డరు, ఆ బిల్డర్కే ఒత్తాస పలికితే కాదు, ఆయన వాళ్ళ అన్న కూడా బండారు రాజిరెడ్డి గారు కూడా ఆ స్కూల్ గురించి ప్లేట్లు పంచినాడు, వాళ్ళకు బట్టలు ఇచ్చినాడు, వాళ్ళ బుక్స్ ఇచ్చినాడు, ఆ స్కూల్ అభివృద్ధి గురించి ఆయన నల్లలు ఇచ్చినాడు, నల్లలు కట్టించినాడు. ఎన్నో విధాలుగా ఆయన ఎమ్మెల్యే కాకముందు కూడా కృషి చేసి పిల్లలకు, చదువుకునే పిల్లలకు అందరికీ కూడా ప్రోత్సహించినాడు. ఎటువంటి అన్నకు తమ్ముడుగా పుట్టిన మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఇంత దుర్మార్గంగా జోనల్ కమిషన్ దగ్గర పోయి ఇంట్రెస్ట్గా మా కార్పొరేటర్ని తీసుకొని పోయి ఇద్దరు అదే పని కట్టుకొని ఇంటి పనిలో ఏదో కష్టపడి పని చేసినట్లుగా వీళ్ళు రోజు కార్లు వేసుకొని పోయి అక్కడ జోనల్ కమిషనర్కు మేనేజ్ చేసి అట్లే టీపీఎస్ శ్రీనివాస గారికి ఈ భవంతిని ఈ పొద్దు అనుకోకన్నా ఐదు అంతస్తులు లేసేపోయింది. అది ఈ ఐదు అంతస్తుల్లో వీళ్ళకి ఎంత భాగం ఎంత వాటా ఉండేది పబ్లిక్ కూడా గమనిస్తారు. వాళ్ళు అనుకోవచ్చు మేము వచ్చి కాపురం చేస్తామని, వాళ్ళు అమ్ముకున్నా సరే, దాన్ని ఉంచుకున్నా సరే, దాన్ని రెంట్కి ఇచ్చినా సరే, రాబోయే రోజుల్లో వాళ్ళ భవిష్యత్తుకు పునాది అనేది కదిలేదానికి ఇదే బిల్డింగు వాళ్ళకు కర్తవ్యం అవుతుందని కూడా మీ సందర్భంగా తెలియజేస్తుంది. ఇండస్ట్రియల్ ఏరియా సర్వే నెంబర్ దాంట్లోనే ఉంది, వర్క్ బోర్డ్ సర్వే నెంబర్ దాంట్లోనే ఉంది, ఆ గవర్నమెంట్ ల్యాండ్ దాంట్లోనే ఉంది. ఉండబట్టే దాన్ని వదిలేసినారు, మినహాయించేసినారు. అక్కడ స్కూల్ రావడము, ఈ వెంచర్ కావడము, ఇది మినహాయించడము, అంతా వెంచర్ అయింది. ఇది ఒక్కదాన్ని ఎందుకు వదిలేస్తారు? ఇంతవరకు డెవలప్మెంట్ అయిన ఏరియా మొత్తము మెయిన్ రోడ్డు కమర్షియల్ బిట్ వదులుకొని ఎవరన్నా ఊరుకుంటారా? ఈరోజు ఈ కబ్జాదారులకు గురై ఈ ఎమ్మెల్యే కార్పొరేటర్లకు వీళ్ళ ప్రోత్సాహ బలంతో వీళ్ళ ధైర్యం తీసుకొని ఈ బ్రోకర్ మల్లేష్ గారు వాళ్ళకి ఎవరికో బిల్డర్లు తీసుకొచ్చి డెవలప్మెంట్ కానిట్లుగా చేసి వాళ్ళు బతకడానికి, వాళ్ళు చేయడానికి, వాళ్ళ అధికార బలంతో, ఎమ్మెల్యే అధికార బలంతో ఈ బుద్ధ జోనల్ కమిషన్ వాళ్ళకు కూడా వాళ్ళ భయం పెట్టినారా, భయాందోళన పెట్టినారా, లేకపోతే ఇంకేమైనా మభ్య పెట్టినారా, విధి విధాలుగా వాళ్ళకు చూపించి దాన్ని ఒక పేద విద్యార్థులకు అన్యాయం జరిగేట్టుగా చేసినారని కూడా మేము సభాముఖంగా నేను తెలియజేస్తాను.